Hi friends, welcome to Shivani Trainer. నిన్న బ్లౌజ్ కటింగ్ చూశారు కదా, బ్యాక్ ఓపెను. ఈరోజు స్టిచ్చింగ్ చూద్దాము. నేను ఫ్రంట్ పార్ట్కి డాట్స్ క్రాస్ బెల్ట్స్ ఎలా జాయింట్ చేసామో చూద్దాము. ఇక్కడ వచ్చేసి క్లాత్ కొంచెం తక్కువైంది కదా మనకి, అది జాయింట్ చేద్దాము. అక్కడ ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకొని ఆ ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసాను. ఇప్పుడు దాన్ని జాయింట్ చేద్దాము. పై క్లాత్ పక్కన పెట్టేసి లైనింగ్ క్లాత్కి జాయింట్స్ వేసుకుందాం. రెండు వైపులా జాయింట్స్ వస్తాయి అన్నమాట. కింద వైపు వెడల్పు ఉండేటట్లు, పైన తక్కువగా ఉండేటట్లు చూసుకొని జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసిన తర్వాత అలాగే పై కుట్టు కూడా వేసేసేయాలన్నమాట. తర్వాత రెండో వైపు కూడా జాయింట్ చేస్తున్నాను. దీనికి కూడా పై కుట్టు వేసేయాలన్నమాట. చూడండి, అయిపోయింది కదా. అట్లా మనం క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఎక్స్ట్రా వేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నేను అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్కు డాట్స్ వేసేదానికి మార్కింగ్ చేశాను. తర్వాత three and half inch marking చేశాను. ఆ డాట్స్కి కొంచెం టాకా వేస్తున్నాను సిజర్ తోటి, ఓకేనా. ఇప్పుడు పై క్లాత్ని అటాచ్ చేసుకుందాము. లోపల పైన ఒకసారి చెక్ చేసుకోవాలి. లోపల వైపుది కిందకే పెట్టి లైనింగ్ లైనింగ్కి అనమాట. పై డిజైను పైకి వచ్చేటట్లు పెట్టుకోవాలి. అలాగా నీట్గా సర్దుకొని ఇప్పుడు మనకి ఇది సిల్కీ క్లాత్ కాబట్టి మిడిల్కి సెంటర్కి కొంచెం పెద్ద కుట్టు పెట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో మనం అది విప్పేస్తాం అన్నమాట. అక్కడ అవసరం లేదు, కాకపోతే మనకి ఇటువైపు అటువైపు కదిలిపోతాయని అట్లా మిడిల్కి ఒక స్టిచ్ చేశాను అనమాట. అదే లూజ్ కుట్టుతోనే ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటూ వచ్చేస్తాము. అప్లిక్ అనమాట, జాయింట్ కాదు. పైన లైనింగ్ని పై క్లాత్ని దీన్ని అప్లిక్ చేసుకుంటూ వచ్చేస్తామన్నమాట. అతుకు అన్నమాట. అట్లాగా మనకు కదలకుండా ఉండడం కోసం అలాగా పై కుట్టు వేసుకుంటాం. కొంచెం సిల్కీ క్లాత్ కదా, నీట్గా సర్దుకుంటున్నాను అనమాట. ఇటువైపు వేసేటప్పుడు రెండో వైపు కూడా చెక్ చేసుకోవాలి క్లాత్ని.
అంత జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఫాస్ట్గా కుట్టేస్తే ఏదో ఒక దగ్గర మనకి ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. అలాంటప్పుడు మళ్ళీ విప్పి కుట్టాల్సి వస్తుంది. అప్పుడు మనకే కదా ప్రాబ్లము. అందుకని నిదానంగా వేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి, అలాగే చెక్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఒకవైపు కుట్టేసిన తర్వాత రెండో వైపుకి నీట్గా ఏదైనా ఎక్స్ట్రా వచ్చినా కానీ నెట్టేసేయాలి బయటికి. పై క్లాత్ని ఎక్స్ట్రా వచ్చినప్పుడు దాన్ని మళ్ళీ తర్వాత కట్ చేసేస్తాం అన్నమాట. అంతేగాని ఆ చివరిని పెట్టుకొని అట్లా కుట్టకూడదు. అంత మధ్యలోకి వచ్చేసి బ్లౌజ్ అంతా ముడతలు ముడతలుగా ఉంటుంది. మధ్యలో స్టిచ్ ఉంది కదా మనకి. ఇప్పుడు చూడండి, ఆ ఎక్స్ట్రాస్ నేను కట్ చేసేస్తున్నాను చూడండి, అలాగనమాట. అలాగా మిగతా ఇటువైపు కూడా నేను తీసేసాను, చంక వైపు కూడా. ఇప్పుడు క్రాస్ బెల్ట్స్ చూడండి, ఎక్స్ట్రా వేరే కలర్ తీసుకున్నాను కదా, బ్లూ కలరు, అర్థమవుతుందా? ఆ బ్లూ కలర్ని అంటే వేరే కలర్ని ముందు పరిచి తర్వాత బ్లౌజ్ క్లాత్ని పరుస్తామన్నమాట. దానిపైన మన బ్లౌజ్ లైనింగ్ క్లాత్ వచ్చిన వాటిని పరుస్తామన్నమాట. ఇక్కడ నేను ఒక తప్పు చేశాను, గమనించండి. విడివిడిగా కుట్టేస్తున్నాను అనమాట. మామూలుగా అంటే మామూలు బ్లౌజ్ కుట్టినట్టు కుడుతున్నాను, కానీ అలా కుట్టకూడదు. కుట్టిన తర్వాత ఇవి ముందు కుట్టి పక్కన పెట్టేశాను, తర్వాత గుర్తొచ్చింది. అందుకని నేను మళ్ళీ దాన్ని ఓ రీఓపెన్ చేసి మళ్ళీ స్టిచ్ చేశాను. కొంచెం చూడండి ఎలా చేశానో గమనించండి. ఇప్పుడు ఇలా తిప్పేసి, మామూలుగా అయితే ఇలా తిప్పేసి కుడతాం కదా, ఆ బ్లూ కలర్ అయితే మిడిల్కి వెళ్ళిపోయింది. మనకు కనిపించేదేమో బ్లౌజ్ లైనింగ్ మాత్రమే కనపడుతుంది. ఓకేనా? ఇది ఒక పాదం మందంతో కింద కుట్టు నీట్గా వేసుకుంటూ వచ్చేసేయాలి స్ట్రైట్గా. అలాగే రెండోది కూడా నేను కుట్టేశాను. ఇప్పుడు ఇది ఒకసారి ఫినిషింగ్ కటింగ్ తీసేసుకోవాలి.
కొంచెం అవన్నీ ఒత్తుగా ఉంటాయి కదా, చిన్న సిజర్ సరిపోదు. మీకు ఇదంతా ఇంట్రెస్ట్ లేకుండా ఉంటే కొంచెం స్కిప్ చేసేయచ్చు. అంటే నేను కటింగ్ వేస్ట్ కటింగ్ చేసేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇట్లా ఉండాలి మనకి జాయింట్గా. కానీ నేను చేసింది విడివిడిగా చేశాను. ముందే జాయింట్ చేసుకో ఉండొచ్చు. ముందే ఎదురెదురుగా పరిచాం కదా, దేనికదే జాయింట్ చేసేసుకుంటే సరిపోయిండేది. ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నాను. అక్కడ స్టిచ్ వేసుకుంటూ వచ్చేసాం కదా, ఒక పాదం మందంతో అని తిప్పిన తర్వాత అది జస్ట్ కొంచెం మాత్రమే విప్పుతున్నాను. ఒక వన్ ఇంచ్ వరకు అనుకోండి, వన్ ఇంచు కూడా పడలేదు, ఒక హాఫ్ ఇంచ్ ఇప్పినా సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి దాన్ని కూడా ఓపెన్ చేసి ఇట్లా జాయింట్ చేసేస్తాం అన్నమాట. మిడిల్లో జాయింట్ అయిపోవాలి. అర్థమవుతుందా? బ్లూ కలర్ది మాత్రం బ్లౌజ్ క్లాత్తోనే ఉంది. కేవలం బ్లౌజ్ లైనింగ్ క్లాత్ని మాత్రమే బయటికి తీసాను. తీసి ఇలా జాయింట్ చేసేసాను అనమాట. ఇప్పుడు చూడండి అలా వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ పై క్లాత్ అలాగా ఫోల్డ్ చేసేసుకొని పై కుట్టు వేసేయాలన్నమాట. అంతే, అయిపోయింది. కొంచెం చేసేస్తే సరిపోతుంది. ఇలా చేసుకోవాలి. ఓకేనా? ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో ఇలాగ మర్చిపోయి కుట్టేటప్పుడు తప్పు చేస్తాం. దాన్ని చాలా సులభంగా ఏ విధంగా దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను డాట్స్ కోసం మూడు ముప్పావు ఇంచి వెడల్పు పెట్టుకున్నాను. ఓకేనా? కింద నుంచి వచ్చేసి లెంత్ ఒకసారి పెట్టుకున్నాం. కింద ఉన్నాయి కదా డాట్స్, వాటిని ఒకసారి పై క్లాత్ కటింగ్ చేయలేదు కదా మనం, అప్లిక్ వేసుకున్నామంతే. ఆ పై క్లాత్ను కట్ చేసేస్తే మనకు పైకి కూడా కనబడతాయి అన్నమాట డాట్స్. ఇప్పుడు డాట్స్ కింద నుంచి వేయటానికి మూడున్నర నాలుగు దగ్గర రెండు మార్కింగ్లు చేశాను. కుట్టేటప్పటికి మనకి ఏది అనుకూలంగా ఉంటుందో అది పెట్టాలని. ఓకేనా? మూడున్నర నాలుగు రెండు మార్కింగ్ చేశాను అనమాట. ఇప్పుడు కుట్టేస్తున్నాను, డాట్స్ వేస్తున్నాను చూడండి.
ఇక్కడ కొంచెం నేను చేంజ్ చేస్తున్నాను, వెడల్పు కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి వేస్తున్నాను అనమాట. ఆ వెడల్పు చాలదు కింద డాట్కి, నేను చెప్పాను కదా కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంటుందని, అందుకేక ఇక్కడ మనకి సైడ్స్ నేను ఇంతకుముందు లైనింగ్ అటాచ్ చేశాను కదా, నేను చెప్పిన ఆ మెజర్మెంట్స్ ఆ టూ అండ్ హాఫ్ తర్వాత వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టాను కదా. డబుల్ మీద ఇట్లా కుట్టేటప్పుడు ఇంకొక హాఫ్ ఇంచి వెడల్పే పెట్టాను. వెడల్పు పెట్టేసి నాలుగు వరకు కుట్టేశాను అనమాట. అలాగా కొంచెం సన్నగా లోపలికి వంపు లోపలికి ఉండేటట్టు పెట్టాలన్నమాట, కుట్టాలి. ఇప్పుడు చూడండి కుట్టి చూపిస్తాను. అలాగా కొంచెం లోపలికి చూడండి, అలాగా ఆ వంపులాగా కుట్టాలన్నమాట. ఆ కుట్టినప్పుడు ఏంటంటే పైకి మొన తేలినట్లు అక్కడ రాదనమాట, కొంచెం గుండుగా వస్తుంది షేప్. ఓకేనా? సిల్క్ శారీస్ మీదకి మొన తేలినట్లు ఉండకూడదు అనమాట, బాగోదు. ఇలా గుండుగా వచ్చేస్తే మనకి షేపు నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంతవరకు అయిపోయింది కదా. మెయిన్ ఏంటంటే ఆ మధ్యలో డాటు ఎలా వేయాలనేది చూద్దాము. ఓకేనా? ఆ గ్యాప్ ఒకసారి నేను చెక్ చేశాను, సరిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను ఊరికే వేసేది కాకుండా మీకు కొలతలతో చెప్తాను అనమాట. ఒకటి ముప్పావు ఇంచి ఇక్కడ పెట్టానండి. ఇక్కడ కూడా డాట్ నుంచి ఆ కొన డాట్ ఉంది కదా, ఆ డాట్ కొన దగ్గర నుంచి ఒకటి ముప్పావు ఇంచి పెట్టాను. ఓకేనా? ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి ఒకసారి పట్టుకొని వేసేసేది. మనం ఫ్రంట్ ఓపెన్ ఉన్నప్పుడు విడివిడిగా వేస్తాం కదా, ఇక్కడ స్టార్ట్ చేసి మధ్యలో వెడల్పుగా వచ్చి, వెడల్పుగా అంటే అది ఒక పాదం అంత వెడల్పుగా వచ్చి మళ్ళీ సన్నగా వెళ్ళిపోవాలి ఇలాగా. అంటే డ్రెస్సెస్కి పొడవు బ్లౌజెస్కి వేస్తాం కదా మధ్యలో డాటు పొడవుకి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ నడుం షేప్కి అలా వేయాలన్నమాట. ఒక దగ్గర సన్నగా వచ్చి సన్నగా స్టార్ట్ చేసి మధ్యలోకి వెడల్పుగా వస్తూ మళ్ళీ సన్నగా తేల్చుకుంటూ వచ్చేసేయాలన్నమాట డాట్. ఇప్పుడు చంక దగ్గర నుంచి థర్డ్ వన్ డాట్ వేస్తాము. ఓకేనా? అలాగే అదెంత దూరంలో అయితే పెట్టున్నామో అలాగే ఇది కూడా కొంచెం దూరంగా పెట్టి వేసేసేయాలన్నమాట. ఓకేనా?
ఒకవైపు అయితే వేసేసాను, రెండో వైపు కూడా అలాగే వేసేస్తాను. ఇటువైపు షోల్డర్కి మన చంక క్లాత్ చూడండి ఎంత గ్యాప్ ఉందో బ్లౌజ్ క్లాత్కి, ఆ గ్యాప్ను కూడా మనం ఒకసారి గుర్తుపట్టుకొని అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకదానికి ఎంత పడింది, రెండో దానికి ఎంత, అట్లాగా. ఇప్పుడు చూడండి షేపు అయిపోయినాయి, డాట్స్ వేయడం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది చూడండి క్రాస్ బెల్ట్ ఎలా కుడుతున్నామో ఇలా దాని మీదకి పరుచుకొని ఆ మిడిల్ నుంచి స్టార్ట్ చేసి కుట్టాలన్నమాట. ఓకేనా? అంటే మనం ఈ చివరి నుంచి కుట్టుకుంటూ వస్తే అక్కడ మిడిల్ సెంటర్ దగ్గర మిస్ప్లేస్ అవుతుంది అనమాట. కొంచెం ముందుకైనా రావచ్చు, కొంచెం వెనక్కైనా రావచ్చు. అందుకని కరెక్ట్గా మిడిల్ నుంచే స్టార్ట్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోతాము. పాదం మందం కంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టి, కొంచెం గోరంతా ఎక్స్ట్రా పెట్టి కుట్టుకుందాము. క్రాస్ బెల్ట్ జాయింటింగ్ కదా, అలాగా వన్ సైడ్ కుట్టేసుకున్న తర్వాత రెండో వైపుకి కూడా ఆ మిడిల్ నుంచే కుట్టుకుందాం. ఒకవైపు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇటువైపుకి కూడా మనం అక్కడి నుంచి అయితే ఇటు తిప్పుకుంటేనే కదా కుట్టుకోగలం. ఇప్పుడు ఇక్కడ చూడండి, అక్కడి నుంచి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఇంతకుముందు, ఇప్పుడు ఇది కూడా కొంచెం ముందు నుంచి ఆ కుట్టు మీదే పడేటట్లు, అక్కడ ఓపెన్ రాకూడదు కదా, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంతకుముందు కుట్టు మీద నుంచే స్టార్ట్ చేసుకుంటూ వచ్చి అలా కుట్టుకోవాలన్నమాట. ప్లస్ అక్కడ షేప్ మనకి కొంచెం అక్కడ కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా అక్కడ క్రాస్ బెల్ట్, అది అదే షేప్కి కుట్టేటట్లు చూసుకోవాలన్నమాట. తిప్పిస్తే అలాగే రావాలి జాగ్రత్తగా. ఫ్రంట్ క్రాస్ బెల్ట్ కొంచెం ఎక్కువ ఎత్తు ఉంది కదా, ఆ ఎత్తు మనం కట్ చేసిన దానికి రెండింటికి మ్యాచ్ అయిపోతుంది. మనం బ్లౌజుకి కూడా ఆ ఫ్రంట్ ఎట్లా కట్ చేసి ఉంటాము, కొంచెం లోపలికి ఉంటుంది కదా పైనకి, అదనమాట. అది సెట్ అవ్వాలన్నమాట అక్కడ. ఇప్పుడు పై కుట్టు వేసేస్తామన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.